ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. Wanaparthy జిల్లాలో రోడ్డు బిట్టు గల ఒక వ్యవసాయ భూమి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సాగర్ హైవే యాచారం దగ్గర మీర్ఖాన్ పేట్లో ఎఫ్సిడిఏ భవనాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఎఫ్సిడిఏ ఇది ఫ్యూచర్ సిటీ నగర దక్షిణ భాగంలో రంగారెడ్డి జిల్లాలోని ఏడు మండలాల్లోని యాభై ఆరు రెవెన్యూ గ్రామాలలో దాదాపు ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎఫ్సిడిఏ కార్యాలయం కోసము పదహారు పాయింట్ ఇరవై తొమ్మిది ఎకరాలను కేటాయించింది. దీని నిర్మాణ ప్రాంతం ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై మూడు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది.
కానీ మనమందరం మనసులో ఎలాంటి కల్మషం లేకుండా భవిష్యత్ తరాల కోసం ఈనాడు ఒక భారత్ ఫ్యూచర్ సిటీని ఈ ప్రాంతంలో ప్రారంభించుకోవాలని అనుకుంటే వరుణ దేవుడు కూడా ఈరోజు మనకు సహకరించి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు మనకు అవకాశం దొరికింది. ఈరోజు నేను నా గురించో నా సహచర మంత్రివర్గ సభ్యుల గురించో నేను ఆలోచన చేయడం లేదు. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఈనాడు బతుకున్న మన కోసం కాదు, రేపు భవిష్యత్తులో పుట్టబోయే మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యూచర్ కోసం నేను ఈరోజు ఆలోచన చేస్తున్నా. ఈరోజు భారత్ ఫ్యూచర్ సిటీ మన భవిష్యత్ తరాల కోసం, మన భవిష్యత్ తరాలు ఈరోజు మనము మాట్లాడితే మన వాళ్ళు అప్పుడప్పుడు మిత్రులు చెప్తుంటారు న్యూయార్క్ అద్భుతంగా ఉంటుంది. అవును, బాగానే ఉంటుంది న్యూయార్క్. ఆ తర్వాత చెప్తారు జపాన్లో టోక్యో చూడాలి, ఆహా అంటారు. అవును, అద్భుతంగా ఉంటుంది. కొంతమంది మిత్రులు సింగపూర్ పోయొచ్చి అసలు సింగపూర్ ఉంటుంది చూడాలన్నా అని చెప్తారు, అది బాగానే ఉంది. మీరు అందరు చాలా మంది దుబాయ్ చూస్తారు, అబ్బా దుబాయ్ ఉంటుంది కదా అని మీరు చెప్తారు. నేను అడుగుతూ నీడు ఉన్నోళ్ళందరినీ మీ ద్వారా తెలంగాణ నాలుగు కోట్ల సమాజాన్ని ఎన్నాళ్ళు న్యూయార్క్ గురించో, టోక్యో గురించో, సింగపూర్ గురించో, దుబాయ్ గురించో గొప్పలు చెప్పుకుంటూ మేము చూసినామని చెప్పుకోవడం కంటే మనం భారత్ ఫ్యూచర్ సిటీ వాటితో పోటీ పడే విధంగా నిర్మించుకోవాలని ఆలోచన చేయాలన్నా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. భారత్ ఫ్యూచర్ సిటీ నేను చూసి వచ్చినని చెప్పుకునే విధంగా ఈ రోజు ఈ నగరాన్ని నిర్మిస్తా. రేపు పొద్దుగాల మీరు గొప్పగా ఎక్కడుంటావు నువ్వు, నీ ప్రాంతం ఏది అంటే నాది భారత్ ఫ్యూచర్ సిటీ అని మీరు చెప్పుకునే విధంగా దీన్ని తీర్చిదిద్దే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది, నా సహచర మంత్రివర్గ సభ్యులు తీసుకుంటారు.
అన్ని సక్రమంగా జరిగితే దీనివలన అభివృద్ధి చెందే భవిష్యత్ నగర మండలాలు ఇవి: ఆమన్గల్, ఇబ్రహీంపట్నం, మాంచాల, యాచారం, కడ్తాల్, కందుకూరు మరియు మహేశ్వరం మండలాలకు మహర్దశ పట్టనుంది. రెండో హైటెక్ సిటీగా కూడా రూపుదిద్దుకునే అవకాశం కూడా ఉంది.
హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీ ప్లాన్ Telangana రాబోయే అభివృద్ధి జోన్ మధ్యలో ఉన్న ఫ్యూచర్ సిటీ Telangana రెండు ప్రధాన రహదారులైన శ్రీశైలం మరియు నాగార్జున సాగర్ హైవేల మధ్య ఒక ప్రధాన స్థానాన్ని కలిగి ఉంది. ఈ వ్యూహాత్మక స్థానం పట్టణ కేంద్రాలు మరియు పారిశ్రామిక మండలాలు రెండింటికి సులభంగా ప్రాప్యతను నిర్ధారిస్తుంది. ఇది సమతుల్య పట్టణ పర్యావరణ వ్యవస్థకు అనువైన ప్రదేశంగా మారుతుంది. హైదరాబాద్లోని భారత్ ఫ్యూచర్ సిటీలో పర్యాటకం, వినోదం మరియు చలనచిత్ర నిర్మాణంతో పాటు artificial intelligence, life sciences, electronics తయారీ, ఎలక్ట్రిక్ వాహనాలు మరియు శక్తి నిల్వ కోసం ప్రత్యేక రంగాలను అభివృద్ధి చేస్తుంది. ఇది green energy, smart traffic management మరియు జీరో కార్బన్ విధానంపై కూడా దృష్టి పెడుతుంది. ఇది ప్రధాన రహదారులు మరియు హైదరాబాద్ మెట్రోతో అనుసంధానమై కొత్త హైటెక్ అర్బన్ సెంటర్ను ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఆమన్గల్, ఇబ్రహీంపట్నం, మంచాల్, యాచారం, కడ్తాల్, కందుకూరు, మహేశ్వరం మండలాల్లో ఇప్పటికే ఓపెన్ ప్లాట్లు, భూములు కొనుగోళ్లకు కొనుగోలుదారులు ఎంతో మక్కువ చూపుతున్నారు. మా తదుపరి వీడియోలో ఫ్యూచర్ సిటీకి సంబంధించి మరిన్ని వివరాలు అందుబాటులోకి వస్తాయి. జై శ్రీరామ్. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి రెండు ఎకరాలు. ఈ భూమి వచ్చేసి వనపర్తి జిల్లా పెద్దమందాడి మండలంలో ఉంది. Shamshabad exit sixteen outer ring road నుండి సైట్ వరకు సుమారు నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంది. National highway forty four highway నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది పూర్తిగా బీటీ రోడ్ బిట్టు. మామిడి, బత్తాయి, నిమ్మ తోటలు, కూరగాయలు మరియు ఇతర పంటలు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. పూర్తిగా రోడ్డు బిట్టు. వీడియోలో చూస్తున్నట్టు మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి. ఇందులో ప్రస్తుతం పత్తి పండిస్తున్నారు. మంచి చదరపు ఆకారం గల బిట్టు. అన్ని రకాల పంటలకు ఉపయోగపడే సారవంతమైన నేల. గ్రామ పరిసరాలకు దగ్గరలో ఉంది కాబట్టి అన్ని అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. ఇందులో ఎలాంటి బోరు కానీ బావి కానీ లేదు. బోరు వేసుకోవాలి. చుట్టుపక్కల భూముల్లో బోరు బావులు పుష్కలంగా నీరు అందిస్తున్నవి కాబట్టి నీటికి ఎలాంటి కొరత లేదు. ఊరి నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి వ్యవసాయానికి తదుపరి నిర్వహణకు ఎలాంటి సమస్య ఉండదు. ఈ ప్రదేశంలో జోన్ రెగ్యులేషన్స్ లేవు కాబట్టి ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పూర్తిగా ఎర్రమట్టి నేల కాబట్టి అన్ని రకాల వ్యవసాయ కార్యకలాపాలకు అనుకూలంగా ఉంటుంది. హైవే నుండి దగ్గరగా ఉంది. వీకెండ్ హౌస్, ఫామ్ హౌస్ మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, పర్సనల్ ఒపీనియన్లు, లీగల్ ఒపీనియన్లు, డిజిటల్ భూమి సర్వేలు, టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ప్రతి వీడియోలో ఈ ముఖ్యమైన విషయం మీకు తప్పకుండా చెప్పడం జరుగుతుంది.
ఏదేని వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్నీ సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింకులో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం భూమి విలువ నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర మరియు ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. తక్కువ ధరలో ఉన్న భూములు తొందరగా అమ్మకాలు జరుగుతున్నవి. భూమి అమ్మకం జరిగిన తర్వాత డీల్ క్లోజ్డ్ అని వీడియో డిస్క్రిప్షన్లో స్పష్టంగా వివరిస్తాము. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు తప్పకుండా వర్తిస్తాయి. ఇక మీరు సొంతంగా వెళ్ళి కొనాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ మరి ఒక మంచి విశ్లేషణతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.